హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం టాప్ క్వాలిటీ, బ్రీడింగ్ క్వాలిటీ రెండు పట్టాలు మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, నల్లకట్టు రసింగ్ అండి, టాప్ క్వాలిటీ అండి, సూపర్ పిల్లండి. చూడండి, కలర్ కానీ, కన్ను కానీ, కాలు కానీ, ముక్కు కానీ చూడండి, టాప్గా ఉంటాయండి పిల్లలు. రెండు తీసుకురావడం జరిగింది మీ ముందుకి. ఆల్రెడీ ఇదే బ్యాచ్లో అయ్యి ఒక మూడు రోజుల నుంచి ఇదే బ్యాచ్లో పెట్టి సేల్ చేయడం జరిగిందండి. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది రసంగులు కావాలని అడుగుతున్నారు. వారి కోసం రసంగిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టాప్ క్వాలిటీ అండి, టాప్ క్వాలిటీ. అంతేకాదు, మన సబ్స్క్రైబర్ కోసం మరియు మన కస్టమర్స్ కోసం ఈ రెండు పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ పాజిబిలిటీ ఏరియాకు ఫ్రీగా చేయడం జరుగుతుందండి. బంపర్ ఆఫర్ అండి, బంపర్ ఆఫర్. చూడండి అండి, సూపర్గా ఉంటుంది. అబ్రాస్ అండి, ఏడు నెలల వయసు ఉంటుందండి దీనికి, ఏడు నెలల వయసు ఉంటుంది. మన రసింగికి వచ్చేసి ఒక ఆరు నెలలు ఉంటాయండి వయసు, ఆరు నెలల వయసు. రెండు కూడా తగ్గాగా ఉంటాయండి, ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది క్వాలిటీ పరంగా, సూపర్ ఉంటాయండి. వీటి ధర వచ్చేసి రెండు కలిపి పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెబుతున్నామండి. ఈ రెండు బల్కుగా తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్టు ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ఫ్రీ ఫ్రీ ఫ్రీగా ఇస్తామండి ట్రాన్స్పోర్టు. చూడండి, టాప్ క్వాలిటీ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క రోజు ఒక వీడియో అనేది కంపల్సరీగా ఉంటుందండి. మీరు కనుక మా సబ్స్క్రైబర్స్ అయి ఉంటే మీకు మేము పెట్టిన వీడియో అనేది ఫస్ట్గా రీచ్ అవుతుంది నోటిఫికేషన్ ద్వారా. అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, టాప్గా ఉంటాయండి రసంగి, two top quality, two top quality అండి, మర్చిపోవద్దండి. టాప్ క్వాలిటీ ఫుల్ ఆఫర్ ఉందండి. Please my subscribe my channel. Thank you friends.